అయితే మొత్తానికి సునీలు నేను ప్రేమించుకున్నాం, పెళ్ళి కూడా చేసుకున్నాం. అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి కాదు, లేచిపోయి. మా పెళ్ళికి ఎవరూ సపోర్ట్ చేయలేదు. ఇంకా మా ఆయన వాళ్ళ అన్నయ్యలు, తమ్ముళ్ళు వాళ్ళు కూడా నా పైన చాలా కోపంగా ఉన్నారు. కానీ నాకు ఎందుకనో వాళ్ళ ఫాదర్కి నేనంటే ఇష్టం ఉందా లేదా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకసారి నేను బయట తనకి కనిపించినప్పుడు తను మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు నేను తనకి కాఫీ పెట్టించినప్పుడు తను ఏకంగా కిచెన్లోకి వచ్చేసి నన్ను గట్టిగా హగ్ చేసుకున్నారు. ఏమైంది అంటే, నా కొడుకుని నువ్వు బాగా చూసుకోవాలి అది ఇది అని చెప్పారు. అయితే ఆయన వేరే రకంగా హగ్ చేసుకున్నాడా లేకపోతే నిజంగానే కొడుకుని బాగా చూసుకోమని ఒక కోడల్ని చూసుకున్నట్టు చూసుకున్నాడా అనేది నాకైతే అర్థం కాలేదు. నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అనుకుని నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ వస్తే నేను చెప్పాను, ఇలా మీ నాన్నగారు వచ్చారు అంటే మా హస్బెండ్ నా పైన చాలా కోప్పడ్డాడు. ఆ ఫ్యామిలీ వద్దని వాళ్ళందరూ వద్దనుకునే కదా మనం బయటకు వచ్చి విడిగా ఉంటున్నాం, మళ్ళీ నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు అన్నాడు. అదేంటి కన్న తండ్రి గురించి ఇలా చెప్తున్నాడు అనుకున్నా. ఆ తర్వాత ఆ కుటుంబం నుంచి మాకు పిలుపు వచ్చింది. అదేంటంటే మేమిద్దరం కూడా వాళ్ళ ఇంట్లోనే కలిసి ఉండొచ్చని. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత సరే అని చెప్పి మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళా మాకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. నాకైతే చాలా సిగ్గు అనిపించింది. మాకు పెళ్ళయి టూ మంత్స్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫస్ట్ నైట్ అంటే, ఎవరూ లేని అనాథల్లాగా మీరు బతుకుతూ ఇన్ని రోజులు టైం పెట్టారు కదా, ఇప్పుడైతే ఇక మీకు మేమున్నాం కాబట్టి మా అందరి ముందు, మా కళ్ళ ముందు, అంటే కళ్ళ ముందు అంటే మా మధ్యలో మీరు ఫస్ట్ నైట్ చేసుకోవాలి అని మొత్తం అరేంజ్ చేశారు. అరేంజ్ చేసిన తర్వాత ఆ రోజు మా హస్బెండ్కి ఏదో కొంచెం వర్క్ ఉండి ఇంకా లేట్ అయింది. నేను తనకి కాల్ చేస్తూ ఉన్నాను, ఇంకా రాలేదేంటి అని. అప్పుడు మంగ మా మంగారు వచ్చి నా చేతిలో ఫోన్ లాగేసుకుని, ఫస్ట్ నువ్వు గదిలోకి వెళ్ళి కూర్చో, మీ ఆయన రాగానే మేము గదిలోకి పంపిస్తాం, నువ్వు ఇలా బయట తిరుగుతూ ఉండి టెన్షన్ పడకు అని చెప్పేసి అన్నారు. ఇంకా మామయ్య గారే కదా, నేను వెంటనే కాళ్ళకి దండం పెట్టుకున్నా. ఆయన నా భుజాలు పట్టుకుని పైకి లేపి గట్టిగా హగ్ చేసుకున్నారు. అయితే మరి ఆయన పెదాలు అనుకోకుండా నా మెడకి తాకాయా లేదంటే నిజంగా ముద్దు పెట్టారా అనేది కూడా నాకు అర్థం కాలేదు. కానీ మొత్తానికైతే సంథింగ్ is wrong అని అయితే అనుకున్నా. అనుకున్న తర్వాత సరే అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి కూర్చున్నా. కూర్చుని ఫైవ్ మినిట్స్ అయింది, టెన్ మినిట్స్ అయింది, ట్వంటీ మినిట్స్ కూడా అయింది. కానీ మా హస్బెండ్ ఇంకా రాలేదు. ఫోన్ చేద్దామంటే ఫోన్ ఏమో మా మామయ్య గారి దగ్గర ఉంది. ఇంకా సరే అని చెప్పి నాకు నిద్ర వస్తే తెలియకుండానే నేను నిద్రలోకి జారుకుని నిద్రపోయా.
కాసేపటికి చూస్తే అసలు గాలాడట్లేదు. ఏంటా అని చూస్తే పవర్ పోయింది. అబ్బా పవర్ పోయిందా సరే అని చెప్పి పక్కనే కొవ్వొత్తుంటే క్యాండిల్ వెలిగించి పెట్టాను. ఇంకా పడుకున్నాను. ఏదో అలికిడి తలుపు సౌండ్ అయింది. చూస్తే చీకట్లో ఎవరో ఒక మనిషి ఆకారం అయితే నడుచుకుంటూ వస్తుంది. అయినా మా ఫస్ట్ నైట్ గదిలోకి ఈ టైంలో ఎవరు వస్తారు? ఖచ్చితంగా మా హస్బెండే అయి ఉంటారు. నేను లేవబోయాను, కానీ ఆ చెయ్యి నన్ను ఇలా ఇలా ఉండమని చెప్పి చెప్పి సరే అని చెప్పేసి నేను దిండు పైన పడుకుని బయట తీసేసి దా అన్నట్టుగా పడుకున్నాను. ఇంకంతే, ఆ ఆకారం మాయమైంది. తీరా చూస్తే కొవ్వొత్తి దగ్గరకు వచ్చి ఎవరో కొవ్వొత్తిని ఇలా ఉఫ్ అని ఊదేశారు. ఆ తర్వాత ఏమైంది అన్న, అన్నారు. మీరే కదా అన్న, అన్నారు. అంతే. ఇంకా తర్వాత అమాంతం వచ్చి నా పైన పడిపోయి నన్ను బాగా హగ్ చేసుకుని నలిపేసి ముద్దులతో ముంచేశారు. కానీ నాకెక్కడో తేడా కొడుతుంది. ఎందుకంటే మా హస్బెండ్ ఎప్పుడూ కూడా స్ప్రే కొట్టుకోరు, కానీ అతని దగ్గర స్ప్రే వాసన వచ్చింది, అది కూడా వేరే బ్రాండ్ది. నాకెందుకు డౌట్ వచ్చింది. మీరు స్ప్రే కొట్టుకున్నారు కదా అన్న, అన్నారు. అంటే మీకు వాడటం ఇష్టం లేదు కదా ఇప్పుడు ఎందుకు అనగానే తను నా నడుం దగ్గరికి వచ్చి ముద్దు పెడుతూ ముద్దులోనే మాట్లాడారు. ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా, అందుకే కొత్తగా ట్రై చేసా అని. అంటే ఆ వాయిస్ ఎవరితో కూడా నాకు సరిగా అర్థం కాలేదు. అసలు ఇలాంటి ఆనందకరమైన సమయంలో ఇలాంటి పిచ్చి డౌట్స్ అన్నీ పెట్టుకుంటే ఎలా ప్రాబ్లం కదా అని నేనే ఇంకా నా మనసుని కంట్రోల్ చేసుకున్నాను. కంట్రోల్ చేసుకుని ఇంకా తర్వాత ఇద్దరం చాలా బాగా ముద్దులు పెట్టుకున్నాం, ఇంకా చాలా బాగా హగ్ చేసుకున్నాం. ఇంకా మా హస్బెండ్ అయితే తన వేళ్ళని నా పూకులకు పోనిచ్చి చాలా బాగా కలిపేశారు. ఆ తర్వాత డా డాగీ స్టైల్లో బాగా దెంగించుకున్నాం. అంత పని అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడే వస్తాను అని బయటకు వెళ్ళారు. నేనైతే ప్రశాంతంగా పడుకున్నాను. కాసేపటికి మళ్ళా వచ్చి నా పైన చెయ్యేసి, ఏంటి అప్పుడే పడుకున్నావా, దా కానిద్దాం అన్నారు. నాకైతే ఏం అర్థం కాలేదు. అప్పుడే పడుకున్నావా మళ్ళా కానిద్దామంటే ఇప్పుడే కదా మనం ఒకసారి చేసామన్నాను. ఇప్పుడు చేయడం ఏంటి, నేను ఇప్పుడే కదా వచ్చాను అన్నారు. అంతే, నాకైతే షాక్. అంటే మా ఆయన ఇప్పుడే వచ్చారా, మరి ఇంతకుముందు నాతో సెక్స్ చేసింది ఎవరు అంటే మా మామయ్య గారే అయి ఉంటాడు. కానీ నలుగురికి చెప్పుకోలేను, నాలో నేను దాచుకోలేను.